మల్లాపూర్ మండలంలోని వివిరావుపేట్ గ్రామంలో శనివారం గుడుంబ స్థావరాలపై మల్లాపూర్ పోలీసులు, మెట్పల్లి ఎక్స్చేంజ్ అధికారులు కలిసి సంయుక్తంగా మెరుపు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో 6 లీటర్ల గుడుంబాను, 250 లీటర్ల బెల్లం పానకం పట్టుకుని గుడుంబ స్థావరాన్ని ధ్వంసం చేసినట్టు పోలీసులు తెలిపారు. అలాగే గుడుంబ తయారు చేస్తున్న ఒకరిపై కేసు నమోదు చేసి 5 వ్యక్తుల్ని తహసీల్దార్ ముందు బైండ్ ఓవర్ చేసినట్టు ఎక్సైజ్ సీఐ తెలిపారు. ఈ సందర్భంగా మెట్పల్లి అబ్కారీ సీఐ మాట్లాడుతూ మెట్పల్లి పరిధిలోని గ్రామాలలో గుడుంబ నాటుసార తయారీ అలాగే విక్రయించిన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ దాడుల్లో Metpally excise CI Vinod Rathod, SI Pabba Kiran Kumar, excise SI Laxman, police exchange సిబ్బంది పాల్గొన్నారు.
ఇది చేసిరు. మా చెల్లెనే వాట్సాప్ పెట్టింది, ఇప్పుడు చూపిస్తాం మీకు. అయితే ఏమైందంటే ఎల్లారెడ్డిపేటలో అయితే ఇట్లాంటివి కాకుండా ఉంటే బాగుంటుంది. 50,000 సార్, ఆ 50,000 రూపాయలు జుర్మానా కట్టింది.
ఆమె వచ్చేది లేదు, పోయేది లేదు.
మన దగ్గర 50,000 ఒకసారి వెళ్ళాలంటే ఎంత, అప్పుడు మనం ఎంత ఎంత బాధపడాల్సి ఉంటుంది.
ఆ గుడిమతో మరి
ఇగో ఈ ఆమె ఎక్స్చేంజ్ వాళ్ళు కట్టించారు 50,000 రూపాయలు.
పోగొట్టుకోవడం.
ఇవన్నీ ఈ రేపు 1,00,000 రూపాయలు కట్టాలి. 1,00,000 రూపాయలు మళ్ళీ మనం ఉన్న ఎంఆర్ఓ మన ఎస్టీఏ కానీ గెస్టెడ్ కంటే పెద్ద ఆయన కనిక అంటే ప్రేమ గల్ల గుణమే కానీ కనికరం మాత్రం ఉండదు. ఖచ్చితంగా 2 లక్షలు అంటే 2 లక్షలు కట్టేదాకా ఇడసబెట్టడు. సారన్న ఇడసబెడతాడు కానీ ఆయన ఇడసబెట్టడు. అట్లాంటి విద్య మంచిగా ఉండదు. వట్టిగా ఇప్పుడు రూపాయి రూపాయి కోసం జమ చేసుకొని 2 లక్షలు 3 లక్షలు ఒకటేసారి కట్టాలంటే మాత్రం భూములు అమ్ముకుంటూ వస్తుంది, అంత పెన్షన్ తాగుతూ వస్తుంది. అద్దు
ఎందుకు మరి పెట్టుకున్నాడు? మేమైతే ఆ జోలికి పోం.
ఇదంతా మంచి పద్ధతి కాదు. వాళ్ళు చెప్పేది మన కోసమే. మనం వచ్చి ఈ రూపాయి కోసం తీసుకొచ్చి ఒక 100 రూపాయల కోసం చూసుకుంటే భూములు అమ్ముకునే టైం వస్తుంది. అది ఖచ్చితంగా జరుగుతుంది.